కరోనా ఈ జనరేషన్ వాళ్ళని బాగా భయపెట్టిన ఒక వైరస్ ఏదైనా ఉందంటే కరోనా. మొత్తం అందరూ మూతికి మాస్కులు పెట్టుకున్నారు, ఇంట్లోనే ఉన్నారు, బయటికి రాలేదు చాలా రోజులు. అంటే ఎవరికి వాళ్ళు తమ ఆరోగ్యం కాపాడుకోవడానికి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకున్నారు సొంతంగా. ఒక రకంగా ఆరోగ్యం బతకాలి అనే ఆశ, ఆరోగ్యం కాపాడుకోవాలనే కోరిక కరోనా ప్రతి ఒక్కరిలో తీసుకొచ్చింది. లాక్డౌన్ అనేది ఒకటి ఉంటుందని కూడా ఎవరికి తెలియదు. ఇళ్లల్లోంచి బయటికి రానివ్వరు, పోలీసులు కాపలా కాస్తారని కూడా తెలియదు. ఆ పోలీసులు కూడా ప్రాణాలకు తెగించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి డాక్టర్లు, పోలీసులు అందించిన సేవలు నిజంగా ఎవరూ మర్చిపోలేరు. ఇప్పుడు బ్రతుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉండాలి. మన ప్రాణాలు కాపాడడం కోసం అంత ఫైట్ చేశారు వాళ్ళందరూ, అంత కాపాడారు ఒక రకంగా. మరణించిన వాళ్ళ సంగతి వేరే విషయం. అయితే ఇప్పుడు మళ్ళీ అలాంటి ఒక భయంకరమైన వైరస్ మళ్ళీ రాబోతోంది అనే ఒక హెచ్చరికలు అయితే జారీ అవుతున్నాయి. ఎందుకంటే అమెరికాలో లూసియానాలో ఒక రోగికి ఏవియన్ ఇన్ఫ్లుయెంజాకి సంబంధించిన ఒక తీవ్రమైన ఇన్ఫెక్షన్ని గుర్తించారంటే అధికారులు. దీనిపై ఇమీడియట్గా స్పందించిన Centre for Disease Control and Prevention CDC ఇది అమెరికాలో గుర్తించబడిన తొలి తీవ్రమైన బర్డ్ ఫ్లూ కేసు అని చెప్పి ప్రకటించింది. దీంతో అమెరికాలో బర్డ్ ఫ్లూ సోకిన వారి సంఖ్య 61కి చేరిందట. ఈ సందర్భంగా శాస్త్రవేత్తలు కొన్ని నిజాలు కూడా బయటపెట్టారు. ఇది బర్డ్ ఫ్లూలోనే ఒక వైరస్, అంటే H5N1 అంటారంట ఈ వైరస్ పేరు H5N1. అంటే ఒక రకంగా ఇది ఒక జన్యు రూపం పేరు, ఇది ఈ వైరస్ పేరు. ఈ జన్యు రూపం ఇటీవల అమెరికాలోని అడవి పక్షులు అలాగే పౌల్ట్రీ ఫామ్లో ఉన్న కొన్ని పక్షుల ద్వారా కనిపెట్టారట. అయితే బర్డ్ ఫ్లూ అనేది మనిషి నుంచి మనిషికి వ్యాపించడానికి సూచించే తగిన ఆధారాలు ఇంకా పూర్తిగా వాళ్ళు ఇంకా సేకరించలేదంట, ఆధారాలు దొరకలేదంట. కాకపోతే ఈ బర్డ్ ఫ్లూనే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్గా కూడా పిలుస్తారు. ఇది సాధారణంగా పక్షులు, కోళ్లకు ఎక్కువగా వచ్చి దాని నుంచి మనిషికి వ్యాప్తి చెందుతుందట. అంటే రాష్ట్రంలో ఎక్కువ మనుషుల్లో బర్డ్ ఫ్లూ కేసులు పెరగడంతో కాలిఫోర్నియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా గవర్నర్ గావిన్ న్యూసమ్ ఒక ఎమర్జెన్సీ కూడా ప్రకటించారట. సో మళ్ళీ మాస్కులు తీసి పెట్టుకోవడం చాలా బెటర్. ఎందుకంటే ఒకప్పుడు కరోనా కూడా ఇక్కడ ఆంధ్రాలో పుట్టలేదు, లేదంటే మన ఇంటి దగ్గర మన జిల్లాలో పుట్టలేదు, ఎక్కడో చైనా నుంచి ఇక్కడికి వచ్చింది. పక్క దేశాల నుంచే ఏవైనా ఇక్కడికి వస్తాయి. అప్పుడు ఇమీడియట్గా విమానాలు ఆపేశారు, ఫ్లైట్లు ఆపేశారు, అయినా సరే అప్పటికే వచ్చేసింది అది చాలా వరకు. దాన్ని ఎవరు ఏం చేయలేరు, గాలిలో వచ్చే వైరస్ని. ఆ తర్వాత మన అందరం మూతులకి మాస్కులు పెట్టాం, ముఖాలకి గుడ్డలు కట్టాం, చేతులకి గ్లౌజులు తొడిగాం, అన్నీ చేసాం. ఇప్పుడు పోయేసరికి మళ్ళీ ఎవరికి వాళ్ళు విచ్చలగిడ తిరుగుతున్నాం. మళ్ళీ మూతికి మాస్కులు పెట్టే టైం ఎప్పుడో వస్తుందని కాకుండా ఇప్పటి నుంచో మొదలు పెడితే అలాంటి వైరస్ని మన దగ్గరికి రాకుండా దూరం చేసుకోవచ్చు. తర్వాత సేమ్ ప్రికాషన్స్, ఏ వైరస్కైనా మనం ఆవిరి పట్టడం, పొద్దున్న లేచి వేడి నీళ్ళు తాగడం, ఇవన్నీ ప్రికాషన్స్ అందరూ చేశారుగా, అవన్నీ మొదలు పెడితే బెటర్.